ఆంధ్రప్రదేశ్లో ఈవెన్ తెలంగాణలో కూడా చూస్తున్నామండి, ప్రభుత్వాలు మారిన తర్వాత జరుగుతున్న ఒక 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 డెవలప్మెంట్ ఏంటంటే IAS IPS అధికారుల వ్యవహారం, ఉన్నతోద్యోగులు వ్యవహరించిన తీరు. గతంలో కూడా ఎంతో కొంత అధికారంలో ఉన్న వాళ్ళకి లేకపోతే పెద్ద పెద్ద నాయకులకి తలొగ్గి పనిచేసిన మాట వాస్తవం, గతంలో ఏమీ లేదని కూడా చెప్పలేము. కానీ ఎందుకనో గత ఐదారేళ్లుగా అసలు కంప్లీట్గా అధికార పార్టీకి పూర్తిగా బానిసలుగా మారిపోయి పనిచేశారని, అందుకోసం నియమాలు నిబంధనలు అన్నింటినీ తొంగలో తొక్కారని, పెద్ద పెద్ద వాళ్ళు, ఏదో చిన్న చిన్న ఆఫీసర్లు కూడా కాదు, చీఫ్ సెక్రటరీ, డీజీపీ.
సాధారణంగా ఎంత సీనియర్లు అయితే అంతగా లొంగిపోతారు. కుర్ర వయసులోనే కొంతమంది అన్న కలిసి గట్టిగా నిలబడతారు. ఎందుకంటే ఆదర్శం కానీ
అసలు ఈ పరిణామం రావడానికి కారణం ఏంటంటే, గతంలో కూడా మరి ఇంతకంటే బలమైన ముఖ్యమంత్రులు ఉన్నారు, లేరని కాదు కదా. గతంలో చెన్నారెడ్డి గారు లేకపోతే ఎన్టీఆర్ ఇట్లాంటి వాళ్ళంతా కూడా చాలా గట్టిగా ఉండే ముఖ్యమంత్రులు. అప్పుడు లేనటువంటి బా ఆ మనస్తత్వం ఇప్పుడు ఎందుకు వచ్చింది అధికారుల్లో?
రెండు ఉన్నాయి. ఒకటి, ఆనాటి నాయకత్వంలో కొన్ని పద్ధతులు, కొంతైనా చట్టబద్ధ పాలన, ప్రజాహితం పట్ల కాంక్ష, అవి క్రమక్రమంగా పోయి అధికారం అంటే రాజ్యం వీరభోజ్యం, నువ్వు నోరు మూసుకో నాకు అనవసరం, నేను ఇక్కడ కూర్చొని నేను మహారాజు, నేను చక్రవర్తిని అన్న ధోరణి అప్పుడు అంతగా లేదు. అది క్రమక్రమంగా అందులో ఏంటంటే ముప్పై నలభై కోట్లు ఖర్చు పెట్టాక ఒక ఎమ్మెల్యే ఈ మధ్యలో రూల్సు, ప్రజలు, రాజ్యాంగం అంటే ఏందా ఎవరు మాట్లాడుతున్నావు అలా వచ్చేసింది. పూర్తిగా ఒక సామ్రాజ్య ధోరణి వచ్చేసింది. అధికారంలో ఉన్న కొద్దికేనేమో క్వాలిటీ పెరుగుతుంది. మీరు గమనించండి, వాళ్ళ విద్యార్హతలు కానీ నైపుణ్యం కానీ గతం కంటే పెరుగుతున్నాయి. ఎందుకంటే మోస్ట్లీ టెక్నాలజీ, ఐఐటి బ్యాక్గ్రౌండు, డాక్టర్లు, మిగతా వాళ్ళు చాలా ప్రతిభావంతులు వస్తున్నారు, దానిలో అనుమానం లేదు పోటీ ఉండటం చేత. కానీ వాళ్ళ పోలికలు గతంలో ఆ పోలికలు అంత దారుణంగా ఉండేవి కాదు. ఇప్పుడు ఏమవుతుంది, గతంలో అంతా ప్రభుత్వమే, అసలు మిగతా ప్రైవేట్ రంగాన్ని నాశనం చేశాం. ఇప్పుడు ప్రైవేట్ రంగం పెరుగుతోంది, మన అదృష్టం కొద్దీ పోటీ రంగం పెరుగుతోంది. దాంతో ఏంటంటే నా తోటివాడు, నాతో పాటు చదువుకున్నవాడు అక్కడ ఇవాళ కోటి రూపాయలు సంపాదిస్తున్నాడు, హాయిగా బతుకుతున్నాడు గౌరవంగా. నేను రోజు వీడి తల వంచి నమస్కరించాల్సి వస్తుంది. నా జీతం ఎంత చూసినా కూడా పూర్వం కంటే బాగా పెరిగినాయి జీతాలు, ఎంత పెరిగినా కూడా నాకు రెండు లక్షలు వస్తుంది. ఈ పోలికలు వచ్చేసినాయి. అదే సమయంలో ఈ నాయకత్వంలో ఇన్స్పిరేషన్ లేకుండా, ఇదిగో ఫలానా పని చేద్దాం, గొప్ప పని చేస్తున్నాం ఉత్సాహం కల్పించకుండా ఉన్నప్పుడు, తెలివితేటలు ఉన్నప్పుడు తెలివితేటలు మంచి మార్గానికి వెళ్ళకపోతే చెడు మార్గాన్ని చాలా తేలిగ్గా వెళ్ళిపోవడం సాధ్యం. అంచేత రాజును మించిన రాజభక్తి అందరిలో లేదు, కానీ చాలా ఎక్కువ మందిలో ఉంటున్నది. కొందరు ఇప్పటికి కూడా నిజాయితీతో సమర్థంగా ధైర్యంగా పనిచేస్తున్నారు, అవసరమైతే మూల్యం చెల్లిస్తున్నారు. కానీ వాళ్ళ సంఖ్య తగ్గుతుంది, వాళ్ళ గౌరవం తగ్గుతుంది. పూర్వం కూడా మీరు అన్నట్టుగా ఈ సమస్య ఉంది, కాదు ఇప్పుడు బాగా పెరిగిపోయింది. కానీ పంతొమ్మిది వందల అరవై ఏడులో డిఎంకే అధికారంలోకి వచ్చినప్పుడు తమిళనాడులో అన్నాదురై గారు రాజాజీ దగ్గరికి వచ్చారు, కొత్త ముఖ్యమంత్రి, డిఎంకే నాయకుడు. రాజాజీతో, రాజాజీ గొప్ప నేత, దార్శనికుడు, చాలా దూరదృష్టి ఉన్న మనిషి, చాలా విచక్షణ, బహుశా స్వతంత్ర పోరాటంలో ఉన్న వాళ్ళు అంత దూరదృష్టి, అంత ఆలోచన ఉన్న మనిషి ఇంకొకటి లేడు. అలాంటి వాడే దేశాన్ని నాయకుడైతే దేశ పరిస్థితి ఇంకో రకంగా ఉండేది. మన కర్మ కొద్దీ ఈ లైసెన్స్ పర్మిట్ రాజ్యాన్ని తీసుకొచ్చారు, ఆయన అయితే తీసుకురానిచ్చేవాడు కాదు. ఆయన చెప్పేట, ఆయన అడిగారట, ఏమండి చాలామంది కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది దేశంలో రాష్ట్రంలోనూ, వీళ్ళంతా కాంగ్రెస్కి ఏం కావాలంటే చేసి పెట్టారు, వాళ్ళని ఏం చేయాలని అడిగట. వాళ్ళని గురించి పట్టించుకోబోకపోయా నువ్వు, వాళ్ళు నీ మాట కూడా వింటారు, వాళ్ళు కాంగ్రెస్ అని కూడా కాదు, వాళ్ళు రాజు రాజు ఎవడంటే వాడు కాలు పట్టుకుంటారు. ఆనాడు కాంగ్రెస్ తప్పు చేస్తే ఎదిరించిన వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళని గౌరవంగా చూసుకో, వాళ్ళు నువ్వు తప్పు చేస్తే వాళ్ళు నీకు కూడా తప్పు చెప్ తప్పని ఎదిరిస్తారు, వాళ్ళు సమాజానికి పనికొచ్చేవాళ్ళు అని చెప్పాట. అప్పటికిప్పటికి అది ముఖ్యం. మనం మర్చిపోయి మన కాళ్ళు పట్టుకున్నవాడు మంచివాడు అనుకుంటున్నాం మనం. ఎందరో నాయకులు కాళ్ళు పట్టుకున్నవాడు కాళ్ళు లాగేస్తాడని తెలియక అపరిమితమైన భక్తిని చూపెట్టినవాడు, పాదాక్రాంతుడైన వాడు చాలా ఆప్తులు అనుకుంటున్నారు. కొంచెం గట్టిగా నిలబడ్డవాడు మాట అంటలేదు అనుకుంటున్నారు. గట్టిగా నిలబడ్డవాడు ప్రజల కోసం పనిచేస్తున్నాడు, ధర్మం కోసం పనిచేస్తాడన్న విషయం మర్చిపోతున్నాం.
గతంలో లాగా ఇప్పుడు ఎందుకున్నా నిలబడలేకపోతున్నారు అధికారులు. అంటే they not able to stand up to the powers అనేది ఒక
అంటే రెండు పక్కల పుష్ ఫ్యాక్టర్ పుష్ ఫ్యాక్టర్ ఉంది, పుల్ ఫ్యాక్టర్ ఉంది. పుష్ ఫ్యాక్టర్ ఏంటంటే నాయకత్వం గతంతో పోలిస్తే ఆ ఉదార స్వభావం, ప్రజా సంక్షేమం కోసం నా మాట కాదన్నా కూడా ఆ మాట విందామన్న తత్వం తగ్గిపోతుంది, అసహనం పెరుగుతుంది. ఎందుకంటే స్టేక్స్ పెరుగుతున్నాయి రాజకీయంలో. ఆంధ్రప్రదేశ్లో నాకు వస్తున్న సమాచారం ప్రకారం పదివేల కోట్ల నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పిన ఎలక్షన్లో. కొందరు తక్కువ చెప్తున్నారు సార్, ఇరవై వేల కోట్లు అంటున్నారు. అసలు బెట్టింగ్కే ఇరవై వేల కోట్లు ఖర్చు అని చెప్తున్నారు. ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారని ఎలక్షన్ అయిన తర్వాత ఈ పందాల్లోనే ఇరవై వేల కోట్లు ఖర్చు అయింది అంటున్నారు. నాకు అసలు అర్థం కావట్లేదు, అంతా కూడా ఆ ఉన్మాదానికి నాకు నా దగ్గర ఏం ఎక్స్ప్లెనేషన్ లేదు, నాకు అర్థం కావట్లేదు. ఆ స్థాయిలో మీకు ఉన్నప్పుడు ఏంటంటే స్టేక్స్ పెరిగిపోయినాయి, ఇక ధర్మం ఉండదు. అది పుష్ ఫ్యాక్టర్. పుల్ ఫ్యాక్టర్ ఏమిటి? పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థలో నిజమైన ప్రతిభ ఉందని నాకు అనుకున్నాం. నిజమైన ప్రతిభ నైపుణ్యం ఉంటే వాళ్ళకి ఎదుగుతున్నారు బాగా. ఖచ్చితంగా IAS కి వచ్చిన వాళ్ళు చాలా ప్రతిభ లేకపోతే, ఆ నైపుణ్యం లేకపోతే ఇక్కడ రారు. వాళ్ళ తోటి వాళ్ళేమో ఆర్థికంగా బాగా పెరిగిపోతున్నారు, మరి వీడికేమో ఒక పక్కన వృత్తిలో సంతోషం లేదు, మంచి పని చేస్తున్నాను తృప్తి లేదు, ఆర్థికంగా వాడు ఎదిగిపోతున్నాడు. కాబట్టి సొమ్ము పోయే సరి పట్టే, కనీసం ఆదాయం రాకపోయినా కూడా గౌరవం ఉంటే, మంచి పని చేస్తున్నాను తృప్తి ఉంటే అది వేరే విషయం. అది లేనప్పుడు అక్కడ డబ్బు సంపాదన అడుగుకున్న అక్కడ సంపాదన లేనప్పుడు తేలిగ్గా దొంగ సంపాదన చేసుకోవచ్చు కదా, అక్రమ సంపాదన ఇప్పుడు మార్గాలు ఉన్నాయి కదా. బహుశా ఈ రెండు కారణాలు అయి ఉంటాయి. ఈవేళ మళ్ళీ దాన్ని సంస్కరించాలి, కాస్త మంచి నాయకత్వాన్ని తీసుకొచ్చి సివిల్ సర్వీసెస్లో మంచి వాళ్ళని పెంచి అసమర్థుల్ని, అవినీతి పరుల్ని పక్కన పెట్టి శాశ్వతంగా కూడా అవసరమైన వాళ్ళు పంపించేసి రాజ్యాంగంలో ఉన్న అధికారాలను ఉపయోగించుకుని మళ్ళీ ఘాటుని పెట్టకపోయినట్టయితే, సంయమనాన్ని పాటించకపోతే, N T Rama Rao గారు తొంభై నాలుగులో పెద్ద మెజారిటీతో ఇలాగే వచ్చారు. ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు, నేను మెజారిటీతో వచ్చాను కాబట్టి అందరినీ తీసేయక్కర్లేదు, సమర్థులు, మంచివాళ్ళు, నిజాయితీ పరులు ఎవరిని తీసేయొద్దు, కలెక్టర్లు కానీ అధికారులు కానీ శాసించారు. మీరు చూడండి ఒకసారి, ఏ కలెక్టర్ని బదిలీ చేయాలి, అసమర్థులు అవినీతి పరులకు ముద్రపడిన వాళ్ళ విషయం తప్ప ఎవరిని టచ్ చేయాలి. అంత పెద్ద ప్రభుత్వ మార్పు వచ్చిన అందరిని మారుస్తారు, మారు ఎవరిని మార్చరు. మీరు ఆ పార్టీ దగ్గర పనిచేశారు ఆ ప్రభుత్వంలో అని చెప్పని మంచి వాళ్ళని కోల్పోయి వాళ్ళని వదిలేసి, మీ దగ్గర పనిచేశారని వాళ్ళు వదిలేసి చివరికి అనాథ అయిపోతుంది రాష్ట్రం అంతా. పనికొచ్చే వాళ్ళంతా పోతారు, పనికి మాలిన వాళ్ళంతా మీ దగ్గర చేరతారు, మీ పంచం చేరతారు. కాబట్టి ఆ సంయమనాన్ని ప్రభుత్వాలు పాటించాలి. ఈ కులం ఏంటి, వర్గం ఏంటి. అందుకనే ఈ మధ్య కొందరు కులాలు ప్రస్తావన చేస్తుంటే నేను తీవ్రంగా గర్హిస్తున్నాను. అధికారులకి ఇంకోటికి కులాలు ఆపాదించుకోకండి. మంచివాళ్ళు మంచివాళ్ళు, చెడ్డవాడు చెడ్డవాడు, ఆ రకంగా చూడండి తప్ప ఈ కులం వాడు ఆ కులం వాడు చాలా చాలా తప్పిది. మనకు మనం మోసం చేసుకుంటాం.